Janasena party ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పార్టీ అభ్యర్థులను అధినేత పవన్ కళ్యాణ్ ప్రకటించనున్నారు. ఇప్పటికే ఆరుగురు అభ్యర్థులను ప్రకటించిన సేనాని మిగిలిన అభ్యర్థుల పేర్లపై కసరత్తు చేశారు. ఇవాళ పార్టీ కార్యాలయం వేదికగా అభ్యర్థుల పేర్లను ప్రకటించనున్నారు. పార్టీ అధినేత కూడా ఎక్కడ నుంచి పోటీ చేస్తారనేది ఇవాళ క్లారిటీ రానుంది. పొత్తులో భాగంగా జనసేనకు ఇరవై ఒక్క సీట్లను కేటాయించారు. పూర్తి సమాచారం మా ప్రతినిధి సాంబశివరావు లైవ్ ద్వారా అందిస్తారు. సాంబశివరావు,
సునీల్, మనం చూసినట్లయితే జనసేన పార్టీకి సంబంధించి ఈరోజు ముఖ్యంగా కీలకమైన డేగా మనం భావించాలి. ముఖ్యంగా మనం చూసినట్లయితే జనసేన పార్టీ ఆవిర్భవించి ఉన్నటువంటి మార్చి పద్నాలుగుని వాళ్ళ ఆరు ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నటువంటి జనసేన నాయకులందరూ కూడా, అదేవిధంగా జనసేన పార్టీకి సంబంధించినటువంటి తుది జాబితాను అయితే కూడా ఈరోజు రిలీజ్ చేస్తారని తెలుస్తుంది. దీనికి సంబంధించి రాత్రి వరకు కూడా, రాత్రి అర్ధరాత్రి వరకు కూడా ఏదైతే ఆశావహులతోటి మంత్రాలు జరిపినటువంటి పవన్ కళ్యాణ్ ఈరోజు పూర్తి లిస్ట్ని అయితే కూడా ఈరోజు రిలీజ్ చేస్తారని తెలుస్తుంది. దీనికి సంబంధించి గత కొద్ది రోజులుగా కూడా ఆయన ప్రతి ఒక్కరితోటి మాట్లాడడం జరిగింది, అభ్యర్థుల ఆశావహులతోటి. అదేవిధంగా పార్టీ ఒక్కో నియోజకవర్గంలో ఇద్దరు ముగ్గురు ఉన్నట్లయితే వారితో కూడా సంప్రదింపులు జరిపి కంపల్సరిగా ఆ యొక్క నియోజకవర్గాన్ని గెలిపించుకోవాలంటూ కూడా ఆయన అందరికీ కూడా దశ దిశ నిర్దేశం చేసినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి మనం చూసినట్లయితే ఇప్పటివరకు కూడా జనసేన పార్టీకి సంబంధించి ఇరవై ఒక్క సీట్లను కేటా ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలను, రెండు పార్లమెంట్ స్థానాలను కూడా జనసేన పార్టీ కేటాయించడం జరిగింది. అందులో ఆరు పార్ ఆరు అసెంబ్లీ స్థానాలను ఇప్పటికే జనసేన పార్టీ రిలీజ్ చేయడం జరిగింది. కడమ మిగిలినటువంటి పదిహేను స్థానాలకు సంబంధించి కూడా ఈ రోజు అయితే పూర్తిగా కూడా ఒక క్లారిటీ వచ్చి మొత్తం రిలీజ్ కూడా మొత్తం టికెట్స్ కూడా అనౌన్స్ చేస్తారని కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి అయితే పూర్తిగా ఇప్పటివరకు కూడా లిస్ట్ అయితే కూడా రెడీ అయిపోయినట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా ముఖ్యంగా మనం చూసినట్లయితే రెండు పార్లమెంట్ స్థానాలకు కూడా టికెట్స్ని అయితే ఈ రోజే రిలీజ్ చేయనున్నట్టుగా కూడా తెలుస్తుంది. అంటే ఈ యొక్క స్థానాలతో పాటు పవన్ కళ్యాణ్ కూడా ఇప్పటివరకు కూడా జనమందరిలో కూడా పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేస్తారనేది అంశాన్ని అయితే చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. దానికి కూడా ఈ రోజు అయితే తెరపడనుంది. అదేవిధంగా మనం చూసినట్లయితే జనసేన, టీడీపీ, బీజేపీ భాగస్వామ్యంలో ఈ యొక్క టికెట్లను అయితే రిలీజ్ చేయనున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా మనం చూసినట్లయితే ఈ రిలీజ్ చేసేటటువంటి అభ్యర్థుల జాబితాలో తగు జాగ్రత్తలు అయితే మాత్రం పవన్ కళ్యాణ్ తీసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. అంటే ఏదైతే టికెట్లు అనౌన్స్ చేస్తున్నారో అక్కడ టీడీపీ, జనసేన, బీజేపీ మూడు కూడా కలిసి ముందుకెళ్లే విధంగా, అంటే జనసేన పార్టీ పోటీ చేసే ప్రతి చోట కూడా ఇరువురు కూడా అభ్యర్థులు, అంటే టీ బీజేపీ అటు టీడీపీ కూడా సానుకూలంగా ఉండే విధంగా కూడా చర్యలు అయితే కూడా అటు ఇరు పార్టీల నేతలతో కూడా కలిసి తీసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎక్కడన్నా కొద్దిగా ఇబ్బంది వచ్చినట్లయితే కూడా ఇవాళ రేపట్లో కూడా పార్టీ కార్యాలయంలోనే వారిని పిలిపించి మాట్లాడేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. కొన్ని చోట్ల టికెట్ రానటువంటి వారు ఆందోళన చేసేటటువంటి పరిస్థితి కనిపిస్తున్నప్పటికీ కూడా వారందరికీ కూడా సర్ది చెప్పి రానున్నటువంటి రోజుల్లో ఏదైతే టికెట్ ఆశించి భంగపడినటువంటి వారు ఉంటారో వారందరికీ కూడా ముఖ్యంగా మనం చూసినట్లయితే టీడీపీ జనసేన బీజేపీ కూటమి అధికారంలోకి వస్తుంది. కంపల్సరీగా అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా నామినేటెడ్ పోస్టులు కానివ్వండి, ఇతరత్ర అంశాల్లో ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరికి కూడా అనేక పోస్టులు అయితే ఉంటాయి. కాబట్టి ఎవరు కూడా నిరుత్సాహపడవద్దంటూ కూడా అందరికీ చెప్తున్నటువంటి పరిస్థితి. ఈ యొక్క రిలీజ్ సీట్ల రిలీజ్ విషయానికి వచ్చేసరికి ప్రతి ఒక్క సీటుకి సంబంధించి కూడా ఎక్కడా కూడా తర్జన భర్జన లేకుండా, ఇబ్బంది లేకుండా కులాల వారికి కానివ్వండి, ఇతర ప్రాంతాల వారికి కానివ్వండి, ప్రతి ఒక్క అంశాన్ని కూడా తీసుకున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఆ యొక్క వ్యక్తిగత మనిషి యొక్క క్యాండిడేట్ యొక్క వ్యక్తిగత జీవితాన్ని కూడా పరిగణనలో తీసుకునే ఈ యొక్క సీట్లను అయితే అనౌన్స్ చేస్తున్నారని కూడా తెలుస్తుంది. మొత్తం మీద ఎన్నాళ్ళ బట్టి ఎదురు చూస్తున్నటువంటి జనసేన పార్టీకి సంబంధించినటువంటి సీట్ల విషయం అయితే మాత్రం ఈ రోజుతోటి తెరపడినటువంటి పరిస్థితి. సునీల్,
రైట్, అయితే ఇప్పటికే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చాలా స్పష్టంగా చెప్పారు Sambasivarao, ninety eight percent strike రేట్తో మనం ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తున్నాం అన్నది కాదు, ఎన్ని స్థానాల్లో పోటీ చేశామో అన్ని స్థానాల్లో గెలవడమే ముఖ్యంగా ముందుకు వెళ్తున్నాం. వ్యూహం మాకు వదిలేయండి, ఆ పోటీ మీరు చేయండి, మీరు సపోర్ట్ చేయండి, ఓటు చేయండి అని పవన్ కళ్యాణ్ మంగళగిరి పార్టీ కార్యాలయం నుంచి చెప్పడం జరిగింది. దీని విషయంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు ఏమంటున్నారు?
అంటే మనం చూస్తా ఉన్నాం సునీల్, ఏదైతే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మొదటి నుంచి కూడా ఒకటే చెప్తూ వస్తున్నారు, జనసేన టీడీపీ బీజేపీ కలిసి పోటీ చేస్తుంది, దాన్ని చేసే బాధ్యత నాది అంటూ కూడా ఆయన చేశారు. దాన్ని పూర్తిగా నెరవేర్చినటువంటి పరిస్థితి. వ్యూహం అనేది నాకు వదిలేనంటూ కూడా నిన్న కాక మొన్న కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి. వ్యూహాన్ని అనేది నేను రచించుకుంటాను, ప్రతి ఒక్కరి గెలుపుకి నేనైతే ఆలోచించి అడుగులు వేస్తాను. మొత్తం మీద తొంభై ఎనిమిది పర్సెంట్ మనం గెలుపు ఉన్నటువంటి స్థానాల్లోనే పోటీ చేద్దాం, ఎక్కువ స్థానాలు తీసుకుని ఇబ్బంది పడడం కంటే తక్కువ స్థానాలైనా సరే గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టి మన సత్తా ఏంటో చాటాలనేది పవన్ కళ్యాణ్ ఉన్నటువంటి ఆలోచన విధానం. దానికి సంబంధించి కొంత చాలా చోట్ల అయితే ఆశావహులు అయితే భారీ ఎత్తున కూడా ఆశించి భంగపడినటువంటి పరిస్థితి ఉంది. వారికి కూడా వివరణ ఇస్తున్నటువంటి పరిస్థితి పవన్ కళ్యాణ్ ఎక్కడా కూడా మీరు అధైర్యపడవద్దు, మీరు అధైర్యపడి అక్కడ కేడర్ అయితే మిస్ కావద్దు అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఓటు చీలనివ్వను అంటూ ఆయన చేసినటువంటి మాట ఏదైతే ఉందో దానికి దానికి కూడా ప్రజెంట్ ఆయన కట్టుబడి ఉన్నారు. ఓటు చీలనివ్వను అనే పదానికైతే ఆయన ముందుకు జరుగుతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా కేడర్కి కూడా ఆయన దిశ దశ దిశ చెప్తున్నటువంటి పరిస్థితి. మీరందరూ కూడా నన్ను నమ్మండి, నన్ను నమ్మి నా వ్యూహాన్ని నా ఊహాన్ని నాకు వదిలించండి, నేను నిలబెట్టినటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జనసేన పార్టీ నుంచుందనుకుని పోటీ చేయండి, పనిచేయండి, పోటీ పడి పోటీ పనిచేయండి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా జనసేన పార్టీ అభ్యర్థులే పోటీ చేశారన్న రీతిలో కనుక మీరు ఉన్నట్లయితే కంపల్సరీగా కూడా ప్రభుత్వాన్ని అయితే మనం స్థాపించగలుగుతాం. ప్రభుత్వం స్థాపించిన తర్వాత వ్యూహం ఏంటనేది కూడా మీకు తెలుస్తుంది. వైసీపీ ప్రభుత్వాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో గద్దె దింపాలి, దీనికి మీరందరూ కూడా సహకరించి రావాలంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. మరోపక్క మనం చూసినట్లయితే ఆ కాపులకు సంబంధించి కూడా ఓటు బ్యాంక్ ఏదైతే ఉందో ఆ ఓటు బ్యాంక్ కూడా కొద్ది రోజులైతే మాత్రం అసహనానికి లోనైనటువంటి పరిస్థితి కొందరు. కానీ ఇప్పుడు ప్రజెంట్ మనం చూసినట్లయితే ప్రజలు కూడా పవన్ కళ్యాణ్ ఏదో చేస్తాడు, మెరాకిల్ జరగబోతూ ఉంది, పవన్ కళ్యాణ్ ఏది తీసుకున్నా సరే ఒక కమిట్మెంట్ తోటి తీసుకుంటాడు కాబట్టి ఆయన తీసుకునేటువంటి నిర్ణయం ఏదైతే ఉందో చాలా అను ఏదైతే ప్రజలకి అంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి మరియు ప్రజలకంతా కూడా మేలు జరిగేటటువంటి విషయంగా ఉంటుంది కాబట్టి మనం కూడా ఆలోచిద్దామనే ఆలోచనతో అయితే ప్రజలు ఉన్నట్టుగా కూడా అటు జనసేన కార్యకర్తలు చెప్తున్నారు. జనసేన కార్యకర్తల విషయానికి వచ్చేసరికి ఒకంత ఏదో సీట్లు తక్కువ తీసుకున్నారన్న టైంలో ఆవేశానికి లోనైనప్పటికీ కూడా తదనంతరం వారు వారికి వారు ఎవరికి వారు తమాయించుకుని ప్రతి ఒక్కరు కూడా పవన్ కళ్యాణ్ ఏదో ఒక విషయం లేకపోతే ఇలాంటి పరిస్థితుల్లో ఇలా సీట్లు తీసుకునేవాడు కాదు, ఏదో మంచి ఉద్దేశంతోనే ఇలాంటి పని చేశాడు కాబట్టి అధినేతకు అండగా నిలవాలంటూ కూడా అటు జన సైనికులు కూడా ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి. దానికి సంబంధించి ఈరోజు మనం చూసినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఆవిర్భావ దినోత్సవం ఈ జనసేన పార్టీకి కాబట్టి ప్రతి ఒక్క చోట కూడా అంగరంగ వైభవంగా చాలా కార్యక్రమాలు అయితే కూడా ఈరోజు చేస్తున్నటువంటి పరిస్థితి. ఎక్కడా కూడా క్యాడర్ని నిరుత్సాహపరిచే విధంగా కూడా పవన్ కళ్యాణ్ ఒక కొన్ని కొద్ది కొద్ది సమయాల్లో అలా ఇబ్బంది పడినప్పటికీ కూడా ఆయన మరలా పుంజుకుని క్యాడర్కి ఏ విధంగా చెప్పాలనే విషయంలో ఆయన స్పీచ్ల ద్వారా చెప్తున్నటువంటి పరిస్థితి కూడా నడుస్తుంది.
Right
ఆయన చెప్పేటటువంటి ప్రతి మాటలో కూడా ప్రతి ఒక అర్థాన్ని అయితే కూడా ఆయన జన సైనికులకు కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు కానివ్వండి వివరిస్తున్నటువంటి పరిస్థితి. Sunil.
right Sambasivarao, thank you.